హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్ అండి. అలాగే ఎక్కువగా ఎలుకలు, బొద్దింకలు, బల్లులు ఎక్కువగా వస్తూ ఉంటే ఈ టిప్ను కనుక ఫాలో అయ్యారంటే మీ ఇంట్లో ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ కనిపించదు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇప్పుడైతే ఫస్ట్ టిప్. ఫస్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటాం కదా పప్పుకు తాలింపు కోసమను, లేదంటే కూరల్లో వేయడానికి, రసంలో వేయడానికి. అలా మనము ఒలవడానికి టైం వేస్ట్ అవుతుంది అన్నప్పుడు, లేదంటే టైం చాలా తక్కువగా ఉంది అన్నప్పుడు, లేదంటే మనకి పని ఫాస్ట్గా కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఒలవాల్సిన అవసరమే లేదు. వెల్లుల్లిపాయను గడ్డను తీసుకొని ఇలా హాఫ్గా కట్ చేయండి. ఇలా కట్ చేసామంటే చూడండి, ఇలా అయితే కట్ అయ్యి వస్తుంది కదా. ఇప్పుడు మనకు దీన్ని డైరెక్ట్గా పప్పులేకి కానీ, కూరల్లేకి కానీ, రసం లేక కానీ, లేదంటే అల్లం వెల్లుల్లి పేస్ట్కి కానీ మిక్సీ వేసుకోవచ్చు, లేదంటే తాలింపులేకి వేసుకోవచ్చు అనమాట. మనం డైరెక్ట్గా వెల్లుల్లిపాయను వేసామనుకోండి చిడుతుంది అసలు మనకి. అలా కాకుండా ఈ విధంగా చేసామంటే మనకి స్మెల్ కూడా బాగుంటుంది. కట్ చేసాం కదా, ఆ కట్ అవ్వడం వల్ల స్మెల్ బాగుంటుంది. ఇలా డైరెక్ట్గా వేయకుండా ఈ విధంగా వేయండి, స్మెల్ బాగుంటుంది, అలాగే చిట్లకుండా ఉంటుంది, మనకి ఒలవాల్సిన పని కూడా ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే హనీ తెచ్చుకున్నాం కదా బయట మార్కెట్లో. హనీ తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇదైతే మనకి కంపెనీది, కానీ నార్మల్గా బయట అమ్ముతూ ఉంటారు కదా, ఆ హనీ తెచ్చుకున్నప్పుడు కంపల్సరిగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా రోడ్ల పైన పెట్టుకొని, లేదంటే తేనె పట్టు పట్టుకొని అలా అమ్ముతూ ఉన్నప్పుడు ఇలా చేయండి. ఫస్ట్ అయితే ఒక ప్లేట్ తీసుకోండి, లేదంటే ఒక గిన్నెనైనా సరే, దాంట్లో కొద్దిగా హనీ వేసేసి వాటర్ పోయండి. అది వాటర్లో కలిసిపోయిందంటే దాంట్లో బెల్లం పాకము లేదంటే కల్తీ కలిసిందని గుర్తుపెట్టుకోవాలి. లేదు అసలు కలవలేదు, మనం వేసినది ఎలా ఉందో అలానే ఉంది అని అంటే అది ఒరిజినల్ హనీ అని గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, నేనైతే వేసి ఇలా చేత్తో అన్నా కూడా అది ఎక్కడ ఉందో అక్కడే ఉంది కాబట్టి ఇది మంచి హనీ అన్నమాట. ఇంకా థర్డ్ టిప్ చూడండి, మనమైతే అల్లం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. అల్లం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ విధంగా కనుక స్టోర్ చేసుకున్నామంటే మనకి అల్లం అనేది ఎన్ని రోజులున్నా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఇలా అయితే చేసి చూడండి. పచ్చి అల్లమైనా ఒట్టి అల్లమైనా, ఒట్టి అల్లం అయితే ఇంకా రెండు మూడు నెలలైనా పాడవదనమాట. ఏం లేదండి, ఒక టిష్యూ పేపర్ అయితే తీసేసుకోండి. టిష్యూ పేపర్లో ఈ అల్లాన్ని అయితే పెట్టేసేయండి. ఎందుకు టిష్యూ తడి అయింది అనుకుంటున్నారా? నా చేతులు కొద్దిగా తడిగా ఉన్నాయి, అందుకోసమని అలా అయిందనమాట. ఇలా టిష్యూ పేపర్లో పెట్టేసి ఇప్పుడైతే దీన్ని ఒక కవర్లో పెట్టేసేయండి. ఇలా టిష్యూ పేపర్లో నుంచి కవర్లో పెట్టేసామంటే మనకి ఇంకా టిష్యూ పేపర్ ఉండడం వల్ల ఏదైనా తడి వచ్చినా అల్లం నుంచి టిష్యూ అనేది పీల్చేస్తుంది కాబట్టి మనకి పాడవదనమాట అల్లము. తర్వాత ఈ విధంగా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే మనకు రెండు మూడు నెలల వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఎక్కువగా అల్లం తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది, మనకి అల్లం ఫ్రెష్గా ఉంటుంది, పాడవదనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, నేనైతే పాలపైన మీగడ తీస్తూ ఉంటారు, నేనైతే పెరుగు పైన మీగడైతే ఈ విధంగా తీసి పెడతానమాట. మరి మీగడ నీట్గా రావాలి, పెరుగు పైన మీగడ ఎలా ఉందో అలా అంతా వచ్చేసేయాలి అని అంటే మనం పెరుగు మీగడ తీసుకోవాలన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందర ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. తర్వాత ఈ విధంగా తీసామంటే ఇంకా పెరుగు పైన మీగడ మొత్తం అట్ట మాదిరి కడుతుందన్నమాట, నీట్గా వచ్చేస్తుంది. చూడండి, కొంతమంది అయితే పాలపైన తీస్తుంటారు, నేనైతే పెరుగు పైన మీగడ తీయడమే మాకు ఇష్టం అనమాట. అంటే అదే మాకు నెయ్యి ఎక్కువగా టేస్ట్ అనిపిస్తూ ఉంటుంది, ఎవరిష్టం వాళ్ళది. కానీ మేమైతే ఈ విధంగా మా ఇంట్లో కానీ అందరూ ఇలానే తీస్తారనమాట. పెరుగు పైన మీగడ తీసి దీన్ని అయితే నెయ్యి అయితే చేసేసుకుంటాము. నెయ్యి ఎలా చేయాలనో కావాలంటే ఒకసారి చెప్పండి, వీడియోనైతే ఫుల్ వీడియోని షేర్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఇప్పుడు మనము ఆయిల్ వాడిన తర్వాత ఆయిల్ ప్యాకెట్ని పడేస్తూ ఉంటాం కదా, కానీ అస్సలు పడేయద్దండి. ఈ ఆయిల్ ప్యాకెట్ వల్ల చాలా ఉపయోగం ఏంటి, ఖాళీ ఆయిల్ ప్యాకెట్ వల్ల ఉపయోగం ఏంటి హాసిని ఇలా చెబుతుంది అనుకుంటున్నారా? అవునండి, చాలా ఉపయోగము. ఎందుకంటే మనం చూడండి ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి ఎంత మనకి వంచేసినా కూడా ఆయిల్ అనేది ఎంతో కొంత దాంట్లో ఉండే ఉంటుంది. చూడండి సైడ్కు లోపలైతే ఇంకా చాలా ఆయిల్ అయితే ఉండిపోయి ఉంటుందన్నమాట. మనం దాన్ని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా అయితే చేసేసుకోండి. మనం చపాతీకి అయితే పిండి కలుపుతాం కదా, చపాతీ పిండి కలిపినప్పుడు ఆ పిండిని మనం నల్లబడకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఒక కవర్, అదేనండి ఈ విధంగా ఆయిల్ కవర్లో వేసేసి ఇలా చుట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. లేదంటే టమాటాలైనా నిమ్మకాయలైనా పాడవకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ కవర్లో పెట్టేసి పెట్టడం వల్ల ఆయిల్ ఉంటుంది కాబట్టి పాడవవు అనమాట. మీ ఇష్టం, పిండి అయినా లేదంటే టమాటాలు నిమ్మకాయలు ఏవైనా పెట్టేసుకోవచ్చు, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం దోశ వేసేటప్పుడు ఒక్కొక్కసారి పెన్నెంకే దోశ అతుక్కొని పోతూ ఉంటుంది. చాలాసార్లు గమనించే ఉంటారు, పెన్నెం ఎక్కువగా హీట్ అవ్వడం వల్ల కూడా అలా అతుక్కుంటుంది అనమాట. అందుకోసమని పెన్నెం ఎక్కువగా హీట్ అయింది అనిపించినప్పుడు ఈ విధంగా వాటర్ వేసేసి వాటర్ను కొద్దిసేపు పెన్నెం పైన పెట్టేసి తర్వాత ఒక క్లాత్తో తూడ్చేసి ఇంకా దోశ వేసుకున్నారంటే మనకి పెన్నానికి అతుక్కోవన్నమాట. ఎప్పుడైనా అతుక్కునేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడు నేను వేసేది వేస్తే కొర్ర దోశ అనమాట, అంటే మిల్లెట్స్ దోశ. ఆ దోశనైతే చేస్తున్నాను అనమాట. అయినా కూడా చూడండి ఎంత నీట్గా లేస్తుంది, అసలు ఎక్కడ అతుక్కోదనమాట. ఈ విధంగా మనము పిండి ఎక్కువ పెన్నం కాలి పిండి అతుక్కునేటప్పుడు వాటర్తో వేసి తర్వాత క్లాత్తో తూడ్చండి, ఇంకా దోశలు అనేది అతుక్కోవన్నమాట. చూడండి నేనైతే కొర్రతో కొర్రలతో దోశ అయితే వేస్తున్నాను, ఎంత బాగా వస్తుందో, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. కావాలంటే రెసిపీని పెట్టమని కమెంట్ చేయండి, పెట్టేస్తాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము నిమ్మకాయ తొక్కల్ని వా నిమ్మకాయలను వాడుకున్న తర్వాత తొక్కల్ని పడేస్తూ ఉంటాము. కానీ తొక్కల వల్ల కూడా చాలా ఉపయోగము. ఏంటి ఉపయోగం అనుకుంటున్నారా చెప్తానండి. దీన్ని చాలా రకాలుగా మనకి వాడుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనకి మీకు ఒక టిప్ని అయితే షేర్ చేస్తున్నాను.
ఇంకా ఏంటంటే చూడండి, మన నిమ్మకాయ తొక్కల పైన ఈ విధంగా కొద్దిగా వంట సోడా వేయండి. వంట సోడా వేసేసి ఈ తొక్కల్ని మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసామంటే ఫ్రిడ్జ్ బ్యాడ్ స్మెల్ అనేది రాదనమాట. ఎందుకంటే ఒక్కోసారి ఎక్కువ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఏదైనా మూతలు సరిగ్గా పెట్టకపోయినా, లేదంటే పూలను పెట్టినప్పుడు అవి సరిగ్గా కట్టకపోయినా కవర్లో, లేదంటే మూత లూజ్గా పెట్టినా పెట్టేసినా కూడా ఫ్రిడ్జ్ మొత్తం స్మెల్ వస్తూ ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా నిమ్మకాయ తొక్కల పైన వంట సోడా పెట్టేసా వేసి పెట్టేసామంటే ఇంకా అస్సలు స్మెల్ అనేది రాదనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మన ఫేస్ అందంగా ఉండాలన్నా, న్యాచురల్ లుక్ ఉండాలన్నా, అలాగే జుట్టు బాగా పెరగాలన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. వెయిట్ లాస్ కూడా అవుతారనమాట. ఇది పొడి ఏంటి అనుకుంటున్నారా? ఇది ఫ్లాక్స్ సీడ్స్ అండి, అవిసె గింజల పొడి. అవిసె గింజల్ని వేడి, సారీ అండి, కొద్దిమంది వేడి చేసి పడతారు, నేనైతే వేడి చేయలేదన్నమాట. డైరెక్ట్గా అవిసె గింజల్ని కొద్దిసేపు ఎండలో పెట్టేసి తర్వాత ఈ విధంగా పొడి అయితే చేసేసాను. కొంతమంది వేడి చేసి కూడా చేస్తూ ఉంటారు, నేనైతే డైరెక్ట్గా వేయించకుండా కొద్దిసేపు ఎండలో పెట్టేసి పొడి చేశాను అనమాట. తర్వాత ఇప్పుడు మనము పెరుగును ఒక చిన్న కప్ అంత పెరుగును తీసుకొని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ అంత అవిసె గింజల పొడి వేసేసి తర్వాత రెండింటిని కలిపి మిక్సీ పట్టేసేయండి. వాటర్ ఏం వేయద్దు, వాటర్ వేసామంటే అంత చిడుతుందనమాట. ఇలా వాటర్ వేయకుండా మిక్సీ పట్టేసేయండి. తర్వాత ఈ పిండి మొత్తం అవిసె గింజల పొడి మొత్తం పెరుగులో కలిసిపోయింది. తర్వాత ఇప్పుడు వాటర్ వేసేసుకోండి. టేస్ట్ కావాలంటే కొద్దిగా సాల్ట్ని వేసేసుకొని బాగా కలిపేసేసి దీన్ని మనం ప్రతిరోజు కనుక తీసుకున్నామంటే మన హెల్త్కి చాలా మంచిదన్నమాట. అవిసె గింజల పొడిలో చాలా రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వెయిట్ లాస్ అవుతారు, జుట్టు బాగా పెరుగుతుంది, అందంగా తయారవుతారు, మన స్కిన్ అనేది చాలా స్మూత్గా షైనీగా అవుతుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే ప్లాస్టర్ని ఒక్కొక్కసారి ఇలా వెతుక్కుంటూ ఉంటాము. అలాగే కట్ చేయాలనుకోండి, దీనికి కత్తెర ఉంటే తప్ప కట్ చేయలేము. మనం నార్మల్గా తుంచామంటే రాదు. మరి ఈ టే ఈ ప్లాస్టర్ని మనం ఎలా కట్ చేసుకోవాలి అని అంటే, మన దగ్గర ఏదైనా వన్ రూపీ కాయిన్స్ కానీ టూ రూపీస్ కాయిన్స్ ఉంటాయి కదా, అవైతే తీసేసుకొని మనకి అర్జెంటుగా కత్తెర కనిపించినప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒకదానిపైన ఒకటి ప్లాస్టర్ పైన పెట్టేసి తర్వాత ఇలా అన్నామంటే కట్ చేసినట్టుగా అది కట్ అయిపోతుంది అనమాట. ఈజీగా, చాలా ఈజీగా కట్ చేయొచ్చు. చూడండి ఎంత నీట్గా వచ్చేస్తుందో. మనకి కావాలన్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, ఫస్ట్ అయితే ఒక చిన్న గరిటె పప్పుది కానీ రసాన్ని కానీ ఉంటుంది కదా, అదైతే తీసుకోండి. దాన్ని కొద్దిసేపు వేడి చేసేసి, అంటే తడి ఉంటే వేడి చేయండి. వేడి చేసేసి తర్వాత తడి ఆరిపోయిన తర్వాత కొద్దిగా ఆయిల్, మనకి తలకు పెట్టుకునే ఆయిల్ ఉంటుంది కదా, అది ఆయిల్ వేసేసి అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయలని కచ్చాపచ్చాగా దంచి వేసేసేయండి. దాంట్లోనే కొద్దిగా వామును కూడా వేయండి.
వేసేసి దీన్ని బాగా ఫ్రై అయ్యేటట్టుగా వేడి చేయాలన్నమాట. మనకి పప్పుకు తాలింపు పెట్టుకునేటప్పుడు వెల్లుల్లిపాయలు ఎలా గోల్డెన్ కలర్ వస్తాయో ఆ విధంగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చేయాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఇది ఎక్కువగా వేడిగా ఉంటుంది కాబట్టి కొద్దిసేపు చల్లారనివ్వండి. ఇలా కొద్దిసేపు చల్లారిన తర్వాత ఇప్పుడు చూడండి, ఇదైతే మంచి స్మెల్ వస్తుందన్నమాట. అసలు ఇల్లంతా మంచి వాసనతో నిండిపోతుంది ఇలా వేడి చేయడం వల్ల. తర్వాత దీన్ని మనకి ఎక్కువగా కీళ్ళ నొప్పులు, అలాగే ఏదైనా ఎక్కువ పని చేసినప్పుడు నొప్పులు వస్తూ ఉంటాయి కదా, ఒళ్ళు నొప్పులు, అలా అక్కడ ఎక్కడైతే నొప్పులు ఎక్కువగా ఉంటాయో ఆ ప్లేస్లో ఈ ఆయిల్ని ఇలా బాగా మసాజ్ చేసినట్లుగా రుద్దండి. నొప్పులన్నీ మాయమైపోతాయి అన్నమాట. ట్రై చేయండి ఒకసారి, చాలా బాగా యూజ్ అవుతుందండి. నొప్పులు వాపు ఉన్నా కూడా ఇదైతే పట్టించేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం ఏదైనా షుగర్ కానీ లేదంటే ఏదైనా సరుకులు కొన్నప్పుడు ఇలాంటి కవర్స్ వస్తూ ఉంటాయి కదా, కొద్దిగా మందంగా ఉండే కవర్ని అయితే తీసేసుకోండి. నార్మల్ కవర్ల కంటే ఇవి కొద్దిగా మందంగా ఉండాలన్నమాట. ఇదైతే కొద్దిగా మందంగా ఉంది, ఇదైతే షుగర్కి వచ్చిందనమాట. చూడండి, నేనైతే ఈ కవర్ను పడేయకుండా ఈ విధంగా అయితే యూజ్ చేస్తాను. మీరు కవర్లను పడేస్తారా లేదంటే మళ్ళీ ఒకసారి రీయూజ్ చేస్తారా అనేది కూడా కమెంట్ చేయండి. నార్మల్గా అయితే రీయూజ్ చేయకూడదు, కానీ మనం ఇంకా పడేయలేము కాబట్టి ఒక్కొక్కసారి వాడుకోవాల్సి వస్తుంది, తప్పదు మరి. ఇంకా ఇప్పుడైతే ఈ కవర్ని సైడ్లకు కట్ చేసేసి పైన కూడా ఇలా కట్ చేయండి. సైడ్లకు సగానికే కట్ చేయండి, మొత్తం కట్ చేయకుండా. తర్వాత ఇలా కొద్దిగా మడవండి. ఇలా మడిచిన తర్వాత ఇప్పుడు చూడండి, ఈ పైన మనం కట్ చేసిన దానికి పైన మడిచాం కదా, ఇంకా పైన ఎక్స్ట్రా ఉంటుంది కదా, దాన్ని అయితే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లుగా అటు కొద్దిగా ఇటు కొద్దిగా రెండు కలిసేటట్టుగా మడవండి. తర్వాత దీనికి మనము ఇలా గమ్మునైతే అతికిస్తున్నాను అనమాట. లేదంటే స్టాప్లర్తో పిన్ చేసేసేయండి. పిన్ చేస్తే బాగుంటుంది, కానీ ప్రస్తుతం నా దగ్గర పిన్స్ అయిపోయాయి అనమాట, అందుకోసమని గమ్ముతో చూపిస్తున్నా. లేదంటే పిన్స్ కొట్టేసామంటే టైట్గా అతుక్కుంటుందన్నమాట. కవర్ పైన ఒక్కోసారి గమ్ము అనేది సరిగ్గా అతుక్కోదు, అందుకోసమని పిన్స్ కొట్టేసేయండి. ఇలా మనము అతికించేసిన తర్వాత ఇప్పుడైతే చూడండి, ఇలా ఇది ఒక ప్యాక్ మాదిరి అయిపోయింది చూడండి, పౌచ్ మాదిరి అయిపోయింది అనమాట. ఇది ఇప్పుడైతే దీనికి వెనకాల ఇలా బ్యాక్ సైడ్న ఒక డబల్ టేప్ ప్లాస్టర్ అయితే వెయ్యండి. డబల్ డబల్ టేప్ ప్లాస్టర్ వేయడం వల్ల మనకి ఎక్కడైనా మనకి ఇష్టం వచ్చిన ఇష్టం వచ్చిన చోట అంటించుకోవచ్చు అనమాట. ఇలా ప్లాస్టర్ను వేసేసేయండి. వేసేసి ఇప్పుడైతే మీకు కిచెన్లో ఎక్కడైతే ఎక్కువగా యూజ్ అవుతుందో ఆ ప్లేస్లో ఇలా అతికిచేయండి. అతికించేసామంటే మనకి చాలా బాగుంటుందన్నమాట. మనం కిచెన్లో వాడే ఏదైనా సరే చిన్న చిన్న నాప్కిన్స్, కిచెన్ టవల్స్ అవన్నీ ఉంటాయి కదా, అవి ఇలా పెట్టేసుకున్నామంటే చాలా నీట్గా ఉంటాయి, మనకి చూడడానికి కూడా చక్కగా ఉంటాయి, కావాల్సినప్పుడు తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. అలాగే ఇలా చాకులను, లైటర్ను పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఏదైనా మనకి కుక్కర్ విజిల్స్ కూడా ఉంటాయి కదా, అవి కూడా ఒక్కోసారి వెతుకుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా పెట్టేసుకున్నామంటే దాంట్లోనే ఉంటాయి, ఈజీగా కనిపిస్తుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే హార్లిక్స్, బూస్ట్ అలాంటివి తెచ్చుకుంటూ ఉంటాం కదా.
అవి ఒక్కొక్కసారి మనకి ఇప్పుడైతే చ వర్షాకాలం కాబట్టి ఒక్కోసారి మనం ఓపెన్ చేసిన తర్వాత కొన్ని రోజులు వాడకపోయామంటే గడ్డ కట్టేస్తూ ఉంటుందన్నమాట. ఈ హార్లిక్స్ అనే కాదండి, బ్రూ అయినా ఏదైనా సరే గడ్డ కట్టేసినప్పుడు మనం ఇంకా పనికి రాదు, అది పాలుల్లో కరగదని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయద్దండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు మళ్ళీ నార్మల్గా వచ్చేస్తుంది, అస్సలు వేస్ట్ కాదనమాట. ఎప్పుడైనా గడ్డ కట్టినప్పుడు గడ్డ కట్టింది ఎక్కువ ఉంది వేస్ట్ అయిపోయిందని బాధపడకుండా ఇలా మన ఛానల్లో ఇలాంటి రివ్యూ చిట్కాలు చాలా ఉంటాయన్నమాట, ఒకసారి చూడండి. చూడండి, ఇప్పుడైతే నేను మిక్సీ జార్లో వేసేసాను. వేసేసి మిక్సీ పట్టేసామంటే మళ్ళీ నార్మల్ పౌడర్ ఎలా అయిందో ఆ విధంగా అయిపోయింది చూడండి. హార్లిక్స్ అయితే మళ్ళీ ఫ్రెష్గా అయిపోయింది. ఈ విధంగా మిక్సీ పట్టేసామంటే ఎంత ఉండలు కట్టినదైనా సరే వేస్ట్గా పడేయకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనము పాలు కలుపుకుంటూ ఉంటాం కదా, కొద్దిగా పంచదార వేసేసి తర్వాత మీకు ఎంత హార్లిక్స్ కావాలో అంత వేసేసుకోండి. హార్లిక్స్ అనే కాదండి, ఏదైనా సరే, బ్రూ అయినా బోర్నవిటా అయినా ఏదైనా సరే. తర్వాత వేసేసుకొని ఇలా కొద్దిగా పాలు వేసుకోండి. మనం పంచదార హార్లిక్స్ వేసాం కదా, కొద్దిగా పాలు వేసేసి ఫస్ట్ బాగా కలపండి. కలిపిన తర్వాత మిగతా పాలు వేసుకోండి. ఎందుకంటే ఫస్టే ఫుల్గా పాలు పోసేసామనుకోండి అది ఉండలుండలు కడుతుందన్నమాట. అందుకోసమని ఎప్పుడైనా సరే కొన్ని పాలుల్లో హార్లిక్స్ని కలిపేసేయాలన్నమాట. తర్వాత ఇంకా మీకు ఎన్ని పాలు కావాలిస్తే అన్ని పోసేసుకొని కలిపేసుకొని తాగేసేయండి. పాలుల్లో కలవడం వల్ల హార్లిక్స్ టేస్ట్ బాగుంటుంది. మనము సగం సగం ఉండలుండలు కట్టిందనుకోండి అది టేస్ట్ బాగుండదు, ఆ ఉండలన్నీ వేస్ట్ అయిపోతూ ఉంటాయన్నమాట. అందుకోసమని ఇలా కొన్ని పాలు వేసి కలిపేసుకొని ఇంకా తాగేసేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. అలాగే మనకి హార్లిక్స్ కూడా వేస్ట్ కాకుండా ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్నామంటే మళ్ళీ ఫ్రెష్గా అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే టీ అయితే చేసుకుంటూ ఉంటాం కదా, రెగ్యులర్గా టీ తాగడం వల్ల ఒక్కోసారి బోర్ అనిపిస్తూ ఉంటుంది. మనకి ఎక్కువగా బోర్ కొట్టినప్పుడు రెగ్యులర్గా రోజు ఇదే టీనా అనిపించినప్పుడు ఇలా అయితే చేయండి. చాలామంది అయితే ఫ్లేవర్లో మారుస్తూ ఉంటారు. నేను కూడా అప్పుడప్పుడు ఫ్లేవర్ మారుస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి యాలకులు వేస్తాను, ఒక్కొక్కసారి అల్లం వేస్తూ ఉంటాను, ఒక్కొక్కసారి మింట్ అంటే పుదీనా కానీ లేదంటే తులసాకులు అలా వేసి టీ పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఒకసారి ఇలా అయితే చేయండి. టీ ఉడికేటప్పుడు కొద్దిగా కాఫీ పొడిని వేయండి. కాఫీ పొడి వేసేసి ఈ విధంగా వడగట్టేసుకోండి. లేదు అని అంటే మనం కాఫీ పొడి టీ చేసిన తర్వాతనైనా కలిపేసుకోవచ్చు అనమాట. ఎలా అయినా మీ ఇష్టం. టీ చేసే ముందన్నైనా వేసేసేయండి, లేదంటే ఇలా టీ చేసైనా దాంట్లో కొద్దిగా కలపండి. ఇంకా ఫ్లేవర్ అనేది మారిపోతుంది అనమాట. కాఫీ ఫ్లేవరు టీ ఫ్లేవర్ రెండు కలుస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనకి ఎప్పుడు టీ తాగి బోర్ కొట్టినప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే భలే నచ్చుతుంది అనమాట. నేను ఎప్పుడంటే అప్పుడు టీ చేసుకునేటప్పుడంతా ఈ టిప్ని అయితే ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం సగం టమాటాను కట్ చేసి ఉంటాము, ఇంకా సగం వాడేసుకొని ఉంటాము. ఈ సగం చూడండి పక్కన పెట్టేసి ఉంటాము, అది వాడిపోతూ ఉంటుంది. ఇంకా మరుసటి రోజుకైతే పూర్తిగా పాడైపోతుంది అనమాట.
మరి మనం వేస్ట్ కాకుండా ఈ విధంగా అయితే చెయ్యండి, చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ఏంటి అని అంటే టమాటానైతే ఈ విధంగా రసం అయితే తీసేసుకోండి. ఇంకా పూర్తిగా రసం తొక్కలో నుంచి పూర్తిగా రావాలంటే ఇలా టీ ఫిల్టర్ పైన అయినా రుద్దేసేయండి. మనకి మొత్తం తొక్క అంతా మిగిలిపోతుంది, జ్యూస్ అంతా కిందికి వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా ఇలా మొత్తం పిండేసుకున్న తర్వాత ఈ తొక్కనైతే పడేసేయండి. మనకి ఈ జ్యూస్ ఒక్కటే అవసరం అవసరము, తొక్కతో పని లేదనమాట. కావలిస్తే తొక్కను పడేసేటప్పుడు ఒకసారి ఫేస్కి అంతా అలా రుద్దేసుకొని పడేసేయండి, అది కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా మనమైతే టమాటా జ్యూస్ని అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా శనగపిండిని తీసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా హనీ హనీని కూడా వేసేసుకొని ఇప్పుడు హనీ, ఈ టమాటా రసము, తర్వాత శనగపిండి మూడింటిని బాగా కలిపేసేయండి. ఇది బాగా కలిసి ఇలా వస్తుందన్నమాట. చాలా బాగుంటుందండి అసలు. ఇది ఫేస్ ప్యాక్ కనుక వేసుకున్నామంటే ఎంత బాగుంటుందో మీరే ఆశ్చర్యపోతారనమాట. మీ స్కిన్ అనేది మెరుస్తుంది. మనకి టమాటా వల్ల మన స్కిన్ అనేది చాలా గ్లోగా తయారవుతుంది, మెరుస్తుంది అనమాట. టమాటా పండు ఎలా మెరుస్తుందో ఆ విధంగా మెరుస్తుంది మన స్కిన్ కూడా. ఇలా కలిపేసేసుకొని దీన్ని ఫేస్కి అప్లై చేసేసుకొని ఇది బాగా ఆరేంత వరకు వెయిట్ చేయండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేయండి. మరీ జస్ట్ ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ అని కాకుండా ఖచ్చితంగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆరేంత వరకు వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత దీన్ని నార్మల్ వాటర్తో కడిగేసుకున్నామంటే మన స్కిన్ అనేది చాలా అందంగా తయారైపోతుందన్నమాట. మనం ఎలాగో టమాటా పండును పడేస్తూ ఉంటాం కాబట్టి ఇలా మనం వాడకుండా పక్కన పెట్టేసిన టమాటా పండులో ఈ విధంగా శనగపిండి తేనె కలిపి వేసేసుకోండి. ఫేస్ ప్యాక్ అయితే మన ఫేస్ చాలా బాగా తయారవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనకి ఎప్పుడైనా వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున బొబ్బలు అనేది వచ్చేస్తూ ఉంటాయి. అంటే మనకి ఏదైనా డేక్ష తగలడమో లేదంటే వేడిది ఏదైనా తాకడం వల్ల బొబ్బలు వచ్చేస్తూ ఉంటాయి వంట చేసేటప్పుడు. మనము అప్పుడు వెంటనే ఈ విధంగా చేసామనుకోండి బొబ్బలు అనేది అస్సలు రావన్నమాట. మనకి ఎక్కడైనా చేయి కాలిందనుకోండి వెంటనే కొద్దిగా పేస్ట్ను తీసుకోండి, అలాగే కొద్దిగా వ్యాజ్లిన్ రెండింటిని కలిపేసేసి మీకు ఎక్కడైతే ఖాళీ ఉంటుందో ఆ ప్లేస్లో ఇలా వెంటనే అప్లై చేసేసేయండి. ఇలా చేయడం వల్ల మనకి బొబ్బలు అనేది రావన్నమాట. అసలు అక్కడ కాలినట్టు కూడా తెలియదు. కానీ మీరు లేట్ చేయకుండా వెంటనే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అసలు బొబ్బలు అనేది రాదు. అలాగే మనకి ఎక్కడైనా బొబ్బలు వచ్చి అది మచ్చ మాదిరి ఏర్పడినా కూడా ఇలా రెగ్యులర్గా అప్లై చేయడం వల్ల కూడా అది తొందరగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఇలాంటి బ్యాగ్స్ను వెజిటబుల్స్కు వాడుతూ ఉంటాం కదా. వెజిటబుల్స్కి మాత్రమే కాకుండా ఇలా కూడా వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారనమాట.
ఈ బ్యాగ్ చేసే అద్భుతం. మన ఇంట్లో మనం వాడంగా చిన్న చిన్న సోపులు అయితే మిగిలిపోతూ ఉంటాయి కదా, స్నానం సోపులు కానీ లేదంటే బట్టలు ఉతికేటప్పుడు కూడా మనం బట్టలు ఉతికిన తర్వాత ఇంకా సబ్బు చిన్నగా అయిపోతూ ఉంటుంది. అది చేత్తో పట్టుకోవడానికి అసలు కుదరదనమాట. సన్నగా అయిపోయి పట్టుకోవడానికి రాదు. అలాంటప్పుడు ఏం చేస్తూ ఉంటాం, పడేస్తూ ఉంటాం. లేదంటే వాటిని ఏదైనా గిన్నెలు కడుక్కోవడానికి దానికో వేస్తూ ఉంటాము. లేదంటే ఇంకా అది మనకి చేతికి పట్టుకోవడానికి రాదని పడేస్తూ ఉంటాము. కానీ అలా చేయకుండా ఇలా అయితే చేయండి. చూడండి, మనము ఇలా వెజిటబుల్ బ్యాగ్లో సబ్బునైతే పెట్టేసేయండి. ఇలా సబ్బును పెట్టేసేసి మనం చిన్న సబ్బులు ఉన్నా సరే, స్నానం సబ్బులైనా మనము బట్టలు ఉతికే సబ్బులైనా ఏవైనా ఎంత చిన్న సబ్బులైనా ఇలా ఈ బ్యాగ్లో పెట్టేసేసి మనం బట్టలు ఉతుక్కున్నాం అనుకోండి, మనకి సపరేట్గా బ్రష్ అవసరం ఉండదు. అలాగే ఈ బ్యాగ్ ఉండడం వల్ల ఇది రఫ్గా ఉంటుంది కాబట్టి బట్టల పైన ఉండే మురికి అనేది చాలా తొందరగా పోతుంది. ఎక్కువ బ్రష్ పెట్టి బండకేసి కొట్టాల్సిన పని ఉండదన్నమాట. అలాగే చిన్న చిన్న సబ్బు ముక్కలు ఉన్నా సరే వేస్ట్ కాకుండా మనకి కొత్తది లేకపోయినా ఆ సోపులతోటి మనం బట్టలు అయితే ఉతికేసుకోవచ్చు అనమాట. దీంట్లో పెట్టడం వల్ల నురుగు బాగా వస్తుంది, మనకి చేతికి కూడా అన్నీ దొరుకుతాయి కాబట్టి ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మనమైతే తమలపాకులు తెచ్చుకుంటాం కదా, తమలపాకులు కొద్దిగా వాడిపోయి పాడైపోతూ ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటాయి, అలాగే ఇలా ఎర్రగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలా అయిపోయినప్పుడు మనం ఇవి పాడైపోయినాయని పడేస్తూ ఉంటాము. కానీ అస్సలు పడేయదండి. ఈ విధంగా కనుక చేశారంటే ఇంట్లో ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ దోమలు కానీ లేదంటే చిన్న చిన్న పురుగులు కానీ లేదంటే ఎలుకలు కానీ ఏవి తిరగవు. చాలా బాగా ఉపయోగపడుతుంది, ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక రోల్ అయితే తీసుకోండి. మనకి పాడైపోయిన తమలపాకులను అయితే ఇలా రోట్లో వేసేసి దంచేసేయండి. ఇలా బాగా దంచాలన్నమాట. కొద్దిగా వాటర్ వేసుకుంటూ దంచండి, ఎందుకంటే ఇది మిక్సీ పట్టాలంటే కొన్నే ఉన్నాయి కాబట్టి ఈ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ అంత అన్నాన్ని అయితే తీసేసుకొని అన్నాన్ని ఈ విధంగా మెత్తగా చేయండి. అంటే ఇలా కొద్దిగా ఇలా మెత్తగా పిసికినట్లుగా అన్నామంటే అన్నం మెత్తగా అయిపోతుంది అనమాట, పొడి పొడిగా లేకుండా ఇలా మెత్తగా చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకున్నాక ఒకటి పారాసిటమాల్ ట్యాబ్లెట్ డేట్ అయిపోయినా ఎక్స్పైరీ అయిపోయినా ఇంకా వేరే ట్యాబ్లెట్ ఏదైనా సరే తీసేసుకొని, నేనైతే కదా ప్రస్తుతానికి పారాసిటమాల్ ఉందనేసి అది తీసుకున్నాను అనమాట. మీ దగ్గర ఏ ట్యాబ్లెట్ ట్యాబ్లెట్ ఉంటే అదైతే తీసేసుకోండి. ఇలా ట్యాబ్లెట్ను ఒక కవర్ పైన కానీ పేపర్ పైన కానీ వేసేసి మెత్తగా దంచి ఆ అన్నంలోకైతే వేయండి. అలాగే ఇప్పుడు దంచుకున్న తమలపాకు ఉంది కదా, దాని రసాన్ని కూడా ఈ విధంగా పిండేసేయండి. తొక్కను కూడా వేసుకోవచ్చు కావాలంటే, నేనైతే రసాన్ని వేసేసాను. తర్వాత కొద్దిగా వంట సోడా వేయండి. అలాగే నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయను కూడా ఇలా కట్ చేసేసి ఒక హాఫ్ చెక్క నిమ్మకాయనైతే పిండేసేయండి. నిమ్మకాయ అనేది బల్లులకు కానీ బొద్దింకలు కానీ ఎలుకలకు కానీ పడదనమాట అస్సలు. నిమ్మకాయ కానీ వంట సోడా కానీ వాటి కడుపు అనేది ఉబ్బిపోతుందనమాట అవి స్మెల్కు అవి తిన్నా తాగినా. తర్వాత డైరెక్ట్గా ఈ విధంగానైనా అన్నం ఒక్కటేనైనా ముద్దలు చేసేసేయండి. ఎందుకంటే అన్నంలో నిమ్మరసం వేసాము, తర్వాత ట్యాబ్లెట్ వంట సోడా ఇవన్నీ వేసాం కదా. తర్వాత లేదు అని అంటే ఈ విధంగా కొద్దిగా గోధుమ పిండిని, మనకి ఎలుకలు కానీ బల్లులు కానీ ఈ గోధుమ పిండికి ఎక్కువగా అట్రాక్ట్ అవుతాయి అన్నమాట.
గోధుమ పిండిని కానీ వేసి కలిపేసేయండి. ఇలా బాల్ మాదిరి అయితే చేసేసేయండి. ఇలా బాల్ మాదిరి చేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి, దీన్ని మనము ఎక్కడైతే బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయో ఆ ప్లేస్లో కనుక పెట్టేశామంటే ఇది తిన్నాయంటే అవి చనిపోతాయన్నమాట. లేదంటే కడుపు ఉబ్బి బయటికి పారిపోతాయి, ఇంకా అసలు కనిపించవు, ఇంకా ఇంటి దరిదాపులకు కూడా రావన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. బాయ్.